ఏం సార్, ఏం చేస్తున్నారు?
అలసంద చెట్లు వేసినాం. వీటికి పుల్లసీమలు ఎక్కుతున్నాయి.
అలసంద, బీరకాయలు ఉన్నాయి.
అలసంద, బీర, దీనికి పుల్లజీమలు ఎక్కినాయి. ఇవి కొంచెం నీడ దట్టంగా ఉంటే చాలు, పుల్లజీమలు వచ్చేస్తాయి.
సార్ నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఈరోజు మంచి ఆరోగ్యం గురించి ఒక వీడియో చెప్పండి. కూరగాయలు.
కూరగాయలే, మనం తినే తిండే ఆరోగ్యానికి ఏం చెప్పానంటే మంచి మందులు కొట్టిన కూరగాయలు తింటే సగం ఆరోగ్యం బాగున్నట్టే. ఇది అలసంద కాయలు. ఇవి ఈ తీగ వేస్తే పందిరి, ఇది మొత్తం పందిరి అలసంద తీగ, ఇనప తీగ పెట్టి పందిరాలు ఇచ్చి చేసినాం.
మొత్తం మొత్తం ఎనిమిది.
ఇప్పుడే పూత పిందె వస్తుంది. ఇది పూత పిందె. ఈ విధంగా ఇక ముందు దిగినవి పెద్దవైనాయి, ఇంకా ముందు దిగినవి గింజలు ఏర్పడినాయి. ఇట్లా వస్తూ ఉంటాయి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చి గింజలు ఉడకబెట్టుకొని తిన్నా మంచిది, మరి పచ్చి గింజలు కూర చేసుకున్నా మంచిది, మరి రుబ్బి గారెలు చేసుకున్నా మంచిది. ఈ మందులు కొట్టినటువంటి పంట అన్నమాట. ఈ పందిరిలోనే ఇది బీరతీగ. ఇవి బీరకాయలు పిందెలు పడ్డాయి. ఈ రెండు బీరకాయలు అయితే సుమారు కేజీ వచ్చేస్తాయి పెద్దవయ్యాలకి. ఇప్పుడు ఇది కూడా మందులు కొట్టినటువంటి పంట. ఈ విధంగా ఈ బీర చెట్టు నాటితే 2 నెలలకే కాయలు కాసేస్తుంది, పిందెలు వచ్చేస్తాయి. అలసంద చెట్టు అయినా అంతే. అలసంద చెట్టు ఒక చోట నాటితే మళ్ళీ అవి పందిరెక్కినాయంటే ఒకటి రెండు కాయలు మనం కొయ్యకుండా ఎండబెట్టేస్తే అవే రాలి అవే మొలుస్తుంటాయి. మళ్ళీ మళ్ళీ మనం నాటే పని ఉండదు. అవి ఆరోగ్యానికి చాలా. ఈ విధంగా ప్రకృతిలో మనం ఈ పచ్చదనంలో ఈ గ్రీనరీలో పనిచేసుకుంటే, ఈ పండించుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటాయి. మనం కొద్దిగా శ్రమ చేసినట్టు ఉంటుంది. తవ్వడం పెట్టడం అది పెద్ద పని అనుకుంటే పనే, పాలు మారితే పాతిక నష్టం. ఏదో సామెత ఉంది, సుఖం మరిగిన గోయిందన్నమాట, మొగుడు నమ్మి తినేసిందట. పని చేయలేక సుఖంగా బతకాలని డబ్బులు లేకపోయాక మొగుడు కూడా అమ్మేసింది. మరి తర్వాత ఎట్ట ఆ డబ్బులు అయిపోతే మళ్ళీ ఎట్ట మొగుడు అనేది మళ్ళీ ఎవడు చేస్తాడనేది తెలియలే. కాబట్టి ప్రతి మనిషి కష్టపడాలి. రోజు ఒక అరగంట గంట పొలంలో పని చేసుకోవాలి. ఎంత ముసలోళ్ళైనా, ఎంత పసోళ్ళైనా, ఎంత డబ్బులు ఉన్నోళ్ళైనా. నాకేం డబ్బులు ఉన్నాయి కొనుక్కుంటానంటే డబ్బులు ఉన్నాయి కొనుక్కుంటా జబ్బులు వస్తాయి. అదే నువ్వు పండించుకొని మందులు లేకుండా తిన్నావనుకో, నీకు ఆరోగ్యంగా ఉంటావు. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మందులు కొట్టిన కూరగాయలు తిని జబ్బులు పాలయ్యేదానికన్నా మందులు కొట్టిన కూరగాయలు మనమే మనం పండించుకుంటే చాలా బాగుంటాయి. ఇందులోనే దొండతీగ కూడా ఉంది లోపల, ఆ దొండకాయలు కూడా కాస్తాయి. ఇది చాలా గోంగూర ఉంది, అది గోంగూర ఒక్క కొమ్మ తీసుకుంటే, ఒక్క చెట్టు కోసుకుంటే చాలు మనకు పచ్చడికి అయింది గోంగూర. తెల్ల గోంగూర అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే మందులు కొట్టిన కూరగాయ సూపర్ టేస్ట్ ఉంటుంది ఆ గోంగూర. ఒకసారి తింటే మళ్ళీ వదలలేము. కాబట్టి ఒకసారి పొలంలో ఏదైనా వేసుకుంటే అనేక రకాలు వస్తుంది. ఇగో ఇది పొనగంటి కూర.
ఇది మనం పండించుకునే పొలంలో పండే కూర. పొనగంటి కూర అంటే కళ్ళకి ఎంత మంచిదంటే కళ్ళకి అసలు పోయిన కళ్ళు కూడా వస్తాయని దానికి పొనగంటి అని తమిళంలో పేరు పోనగంటి అని. పోయిన కన్ను కూడా మళ్ళీ చూపు వస్తుందట ఆ యాది తింటే, అలాంటిది. అలాగే ఇది అరటి, మనం పచ్చదనంలో ఎంత చక్కగా మనం పండించుకుంటే ఆ ఆహ్లాదం వేరు, ఆ ఆనందం వేరు. చూడు అరటి గెలేసింది చూడండి. మనం కనిపించిన పిల్లలన్నా మనకు సంపాదించి పెడతారో పెట్టరో కానీ మనం నాటిన చెట్టు మాత్రం తప్పనిసరిగా ఫలితాన్ని ఇస్తుంది. మన పిల్లల కన్నా ఎక్కువగా మనకి అది ఒక కాయ కూడా తినలేదు, అన్నీ మనల్ని కోసుకోమంటుంది, మనల్ని తినమంటుంది. ఈ విధంగా కొబ్బరికాయలు, అరటికాయలు అన్నీ మా స్వయం కృషితో చేసుకున్నవి ఇవన్నీ. గోంగూర ఇవన్నీ మా స్వయం కృషితో పండించుకున్నవి. అందుకే మనకు కొంచెం ఆరోగ్యంగా ఉన్నామేమని అనిపిస్తుంది. ఇది వంగ,
వంకాయలు కూడా వేసారు దీంట్లోనే.
వంకాయలు కూడా దీంట్లోనే. అన్నీ అడవి, ఫారెస్ట్.
ఫారెస్ట్ వీట్.
అడవిలో ఏ చెట్టుకి ఏ చెట్టు పోటీ కాదు, అన్నీ దేనికి దానికి దేని బలం ఎంత ఉంటే అంత పైరైనట్టుగానే మంది కూడా ఫారెస్ట్ అన్నమాట.
సరే.
ఏది శక్తి ఉన్నదో అది బయటకు వచ్చి దాని ఫలితం ఇస్తూ ఉంటుంది. కాబట్టి వంగ చెట్లు ఉన్నాయి, దొండ చెట్లు ఉన్నాయి, దొండ తీగలు కూడా ఉన్నాయి. వర్షం ఎక్కువయ్యి కొంచెం నీరు చీల్చబడిపోయింది దొండ చెట్టు. ఆ విధంగా మనం నిత్యం ఒక గంట అరగంట పొలంలో మరి కూరగాయల పని పాదులు తవ్వడం చేయడం చేస్తుంటాం. మనకి మన దగ్గర కనీసం 10 రకాల కూరగాయలు, 5-6 రకాల ఆకుకూరలు ఎప్పుడూ ఉంటాయి మాకు అయ్యేట్టుగా. దానికోసం మళ్ళీ ఎక్కడ మార్కెట్కి పోయే పనే లేదు. మళ్ళీ అలాగే పనసకాయలు, అది ఒక పనస చెట్టు ఈసారి 10-15 కాయలు కాసింది, పోయినసారి 20-25 కాయలు కాసింది. మరి పనసకాయలు, మళ్ళీ అరటికాయలు, అగో కొబ్బరికాయలు, ఈ కొబ్బరి చెట్టు, జామ చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి.
అదేనండి.
మరి అన్ని రకాల చెట్లు, అన్ని రకాల కూరగాయలు పండించుకుంటాం. ఈ బొప్పాసికాయలు, ఇగో ఇది బొప్పాసి చెట్టు చాలా పైకి పోయింది.
అదేనండి.
ఇంకా అక్కడ బయట ఉన్నాయి బొప్పాసి చెట్లు, మంచిగా కాయలు కాసిన చెట్లు.
అది తీసిన బొప్పాయి చెట్టు తీసించారు అవి. అదే చెప్పండి.
ఎప్పుడు చిన్న చెట్టు ఉంది, పెద్ద చెట్లు, చిన్న చెట్లు, పునాస మామిడి చెట్టు ఉంది.
అన్ని రకాలు.
మరి ఈ విధంగా మనకి ఇది ఒక సంసారంలాగా ఒక హ్యాపీ గ్రీనరీ అన్నమాట. ఇక్కడ మనం సంతోషంగా ఈ దీంట్లోకి వస్తే ఒక పూట అన్నం తినకపోయినా ఇక్కడ కుర్చీ వేసుకుని కూర్చుంటే చాలా చల్లగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఏరు.
ఇక్కడ ఉన్నంత ప్రశాంతత నాకు ఎక్కడా అనిపించదు. అది గ్రీనరీ.
పచ్చదనం ప్రగతికి మెట్లు అని మనం ఎప్పుడు ఈ పచ్చదనంలో పక్కనే ఇల్లు కిటికీ తీస్తే మొత్తం కనిపిస్తుంది. పచ్చదనంలో ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటున్నాం. అది వసంతరావు. కాబట్టి చూసినటువంటి మీరు కూడా మీకున్న దాంట్లో ప్రతి ఒక్కరూ మంచిగా చెట్టు చేమ పెంచుకొని కూరగాయలు పండించుకొని మంచిగా ఆరోగ్యంగా జీవిస్తారని. ఇవన్నీ ఏదో నాకు ఉండాయని మేము చూపించడం కాదు, గొప్ప కాదు. దీన్ని చూసి మీరు కూడా రోల్ మోడల్గా తీసుకొని మీరు కూడా పండించుకొని తిని ఆరోగ్యాన్ని నిలుపుకుంటారని. సరే, ఒక 100 మంది చూస్తే అందులో ఒకరు మారినా మంచికి పునాది పడినట్టే. మనం మంచి చేయాలనే చెప్తూ ఉంటాం. అది రైట్.